హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఎన్నో useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చాను. ఇవి చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి కదండి, కానీ మనం డైలీ లైఫ్లో వీటిని యూస్ చేసే విధానంలో చిన్న చిన్న మార్పులు అనేది చేసుకుంటే మనకి పని కూడా చాలా సులువైపోతుంది. సో మనకి కిచెన్లో కుకింగ్ సెక్షన్ నుంచి కూడా మనము డైలీ మనము రోజు చేసే పనుల వరకు సులువుగా ఎలా చేసుకోవాలి అనేది వీడియో. అలాగే ఆర్గనైజర్స్ అంటే మనము ఇంట్లో ఉన్న వేస్ట్ ప్రోడక్ట్స్తో ఆర్గనైజర్స్ ఎలా చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ నా tips అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రస్తుతానికైతే వీడియోలోకి వెళ్ళిపోతాను రండి. ముందుగా అయితే నేను మీకు నిమ్మకాయలండి, మనము ఒకసారి నిమ్మకాయలు రేట్ తక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంటామండి. ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టకుండా ఇవి 6 నెలల పాటు మీకు ఇలాగే పచ్చగా చక్కగా ఉండేలాగా, అంటే రసము చక్కగా వచ్చేలాగా వీటిని స్టోర్ చేసుకోవాలి అని అంటే మొదటగా మనం వంట నూనె, అంటే మనం ఏ సన్ఫ్లవర్ ఆయిల్ లేకపోతే ఏదన్నా కూడా రిఫైండ్ ఆయిల్ మనం వాడతాం కదా, ఆ వంట నూనెని ఇలా నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి గాలికి ఆరబెట్టిన తర్వాత ఆ వంట నూనెని ఇలా నిమ్మకాయల మీద అప్లై చేసుకోవాలండి. జస్ట్ 1 డ్రాప్ తీసుకొని ఇలా నిమ్మకాయలు మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, నేను ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా న్యూస్ పేపర్ తీసుకోండి, లేకపోతే పిల్లలు ఇళ్లలో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ నోట్బుక్స్ ఉంటాయి కదా పాతవి, సో ఆ నోట్ బుక్స్ పేపర్స్ అయినా కూడా తీసుకోండి. ఏదైనా కూడా పేపర్ అనేది తీసుకొని ఒక్కొక్క నిమ్మకాయ చక్కగా వీటిలో పెట్టేసి ఇలాగా మనము వ్రాప్ చేసేసేయాలండి. పేపర్ని, న్యూస్ పేపర్ మొత్తం కూడా చక్కగా ఇలా వ్రాప్ చేసి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం పేపర్ పెద్దదిగానే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా తీసుకొని మొత్తం కూడా వ్రాప్ చేసి పెట్టేసుకోవాలి. చెప్పాను కదా, నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి గాలికి ఆరపెట్టిన తర్వాత వంట నూనె పూసిన తర్వాత ఇలా న్యూస్ పేపర్లో చుట్టూ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనము చక్కగా వీటిని ఒక పాలిథిన్ బ్యాగ్లోకి, అంటే ప్లాస్టిక్ కవర్స్ అనేది ఉంటాయి, లేకపోతే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కవర్స్ అనేది ఉంటాయి కదా, జిప్లాక్ కవర్స్, వాటిలో అయినా ఇలా పెట్టేసేసి స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు ఇవి చెడిపోకుండా చక్కగా ఇలాగే మంచి రసంతో ఉన్న కాయలు ఎలా ఉన్నాయో ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. సో ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ మనం నాన్ వెజ్ అనేది తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటాము. ఈ తెచ్చుకున్న తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది కదండి. వాటిని మనం ఇలా క్లీన్ చేసుకోవాలి అని అన్నప్పుడు కొన్నిసార్లు ఇవి నీచు వాసన అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. సో వీటిని క్లీన్ చేసుకునే క్రమంలో చూడండి, ముందుగా అయితే సాల్ట్ అనేది వేసుకోవాలి, దీంతో పాటు పసుపు కూడా వేసుకోవాలండి. సో కానీ ఇవి రెండు వేసుకున్న తర్వాత మనము ఇంట్లో వైట్ వెనిగర్ ఉంటుందండి, ఇవి నూడిల్స్లోకి మంచూరియాలోకి వాడుతూ ఉంటారు, ఎక్కువగా కుకింగ్ పర్పస్ కోసం యూస్ చేస్తుంటారు కదా. ఈ వెనిగర్ వచ్చి నేను ఒక క్యాప్ అయితే పోసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఈ చికెన్లోకి అయితే పోసుకుంటున్నాను. కొంతమందికి అలర్జిక్ ఉంటుందండి, రియాక్షన్ వస్తుంది వెనిగర్ తాకగానే. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం గ్లౌజ్ వేసుకొని ఇలాగ వెనిగర్ని యూస్ చేసుకోవచ్చు. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసం కూడా యూస్ చేయొచ్చండి. కాకపోతే నిమ్మకాయల కన్నా కూడా వెనిగర్ అనేది కొంచెం కాస్ట్ తక్కువ కాబట్టి నేను ఇది టిప్ అనేది చూపిస్తున్నాను మీకు. సో చూస్తున్నారు కదా, ఇలా వెనిగరు, ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకుంటే పసుపు యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 5 మినిట్స్ తర్వాత ఇలాగా మనం నీరు పోసి చక్కగా చిలక కొట్టుకొని వీటిని తీసుకుంటే నీసు వాసన అనేది రాదండి. సో ఇదొక టిప్. నెక్స్ట్ టిప్ వచ్చి ఇలా మనం శుభ్రం చేసిన తర్వాత మన చేతులు కూడా నీచు వాసన అనేది ఖచ్చితంగా వస్తుంటాయండి. ఈ నీచు వాసన పోవాలంటే ఒక మగ్గు నీళ్ళల్లోకి ఒక క్యాప్ వెనిగర్ వేసుకొని చక్కగా ఆ నీళ్ళతో చేతుల్ని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుందండి. డెటాల్ లేకపోతే ఇతర సోపులు వేసుకుంటే వాసన వస్తాయండి. ఈ నిమ్మ అంటే ఈ వెనిగర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అటువంటి వాసనలు అనేది రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, వెల్లుల్లి. సో ఈ వెల్లుల్లి వలవాలి అంటే పెద్ద యుద్ధమే చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు ఎక్కువ మోతాదులో వీటిని ఒలుస్తూ ఉంటాం కదా. సో అప్పుడైతే ఖచ్చితంగా గోరు నొప్పి అనేది వస్తూ ఉంటుందండి మనకి. అంటే ఈ పని చేయమని ఎవరిని అడిగినా ఇంట్లో అయితే ఖచ్చితంగా సహకరించరు. ఇంకా చచ్చినట్టు మనమే చేసుకోవాలి. అంటే ఎవరైతే ఆ ఇంటి ఇల్లాలవుతుందో వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చేసి పెట్టాల్సిందే. సో వీటిని ఇలాగా అంటే మనకి నెయిలు మన గోరు అనేది పాడవుతూ ఉంటుంది కదా. సో ఇలా ఎన్ని కేజీలైనా ఈజీగా ఒలవగలిగేలాగా మీకు టిప్ అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఒక కత్తి తీసుకొని చక్కగా అవి పెద్దవి కానీ చిన్నవి కానీ, సైజ్ చిన్నవైనా పెద్దవైనా కూడా ఇలా కత్తితో ఘాటు పెట్టేసుకొని పై పొర చీల్చినట్టు చేసుకున్న తర్వాత వాటిని గోరుతో అనేసి ఈజీగా మనకి పొట్టు అనేది విడిపోయి వచ్చేస్తుందండి. రకరకాల పద్ధతులు చూపించి ఉంటారు, మీకు కూడా తెలిసి ఉంటాయి. కాకపోతే ఈ పద్ధతిని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో మీరు చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా సులువుగా అయితే. కాకపోతే ఏంటంటే వెల్లుల్లిని బాగా ఎండబెట్టుకున్నారనుకోండి, ఒక 2 రోజులు తెచ్చిన తర్వాత మీకు ఈ పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కత్తితో ఘాటు పెట్టి తీగానే ఇక్కడ మనం ముక్కలుగా అయితే కొయ్యట్లేదండి, జస్ట్ పై పొరనే అలా కత్తితో ఘాట్లాగా పెట్టి ఇలాగా గోరుతో అయితే తీసేస్తున్నాము. పూర్తిగా గోరుతో తీయడం కన్నా ఇలాగా మనము ఒక ఆయుధం సహాయం తీసుకొని చేయడం వల్ల ఇది మనకు శ్రమ అనేది కూడా తగ్గుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లి అనేది ఒలుచుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. చూడండి, మనము కొన్ని కూరల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వాడుతుంటాం. కొన్ని కూరల్లోకి అయితే కొంచెం అంటే జస్ట్ ఒక అర స్పూన్ అట్లా వాడుతుంటాం. ఒక్కోసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతుంది, మన దగ్గర అల్లం మాత్రమే ఉంటుంది. అంటే పేస్ట్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే ఇలా అల్లం ముక్కలు అనేది తీసుకొని గ్రేటర్ ఉంటుంది కదండి, మనము కొబ్బరి కానీ క్యారెట్ కానీ తురుముకునే గ్రేటర్ ఉంటుంది కదా, ఆ గ్రేటర్ మీద వేసి ఇలాగా మనము ఎంత అల్లం కావాలో అంత అల్లం తురిమేసేసుకోవడం అండి. చూస్తున్నారు కదా, చక్కగా పేస్ట్ లాగా చక్కగా వస్తుందండి. ఎందుకంటే మనం రోట్లో వేసి దంచామనుకోండి, మన దగ్గర ఉన్న డించికి కానీ రోలు కానీ వేసి దంచితే అవి కచ్చపచ్చగా అవుతాయి, కానీ ఇలా పేస్ట్ లాగా అయితే రానే రాదండి. సో ఇదైతే బెస్ట్ ఆప్షన్. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి, అప్పటికప్పుడు కూరలో కొంచెం ఒక స్పూన్ అనేది వేసుకోవాలని అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనప్పుడు ఇలాగ ఇమీడియట్గా చేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా చక్కగా గ్రేటర్ మీదే మనము తురిమేసుకుంటే మనకి ఎంత మోతాదు కావాలో అంత చేసేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ అయిపోతుందండి. అది కూడా పేస్ట్ చక్కగా కర్రీలో కలిసిపోయేలాగా ఉంటుంది. మీరు దంచడం వల్ల ఏంటంటే ఒక్క ముక్క అనేది వస్తుందండి, అంటే కచ్చపచ్చగా మీకు వస్తుంది. ఇదైతే చక్కగా పేస్ట్ లాగా అయిపోయి కూరలో కలిసిపోతుంది. సో ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్ సింపుల్ tips ఏనండి. కాకపోతే వీటిని ఫాలో అవడం ఏంటంటే మనకి కొంచెం బర్డన్ అనేది తగ్గినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దామండి. జనరల్గా అందరి ఇళ్లలో కూడా ఊరగాయలు అనేది డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటుంటాం కదండి తినడానికి. సో ఈ ఊరగాయలు ఏంటంటే కొంతమంది అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి వీటిని తినే విధానంలో కూడా. కొంతమంది అయితే ముక్క వేసుకొని తింటారు, కొంతమంది అయితే ఓన్లీ గుజ్జు అంటాం కదా, ఆ గ్రేవీ ఉంటుంది చూడండి, సో అది వేసుకొని తింటుంటారు. సో ఎవరికైనా ముక్కలు కావాలన్నప్పుడు మనం ఇలా స్పూన్తో ఎత్తినప్పుడు మొత్తం కూడా గుజ్జుతో పాటు వస్తుంది. వాళ్ళు ఏంటంటే గుజ్జు ఇష్టపడరు. సో మా ఇంట్లో అయితే అలాగే తింటారు, కొంతమంది ముక్కలు తింటారు, కొంతమంది గుజ్జు తింటారు ఎక్కువగా. సో నేనేం చేస్తానంటే ఈ ముక్కల వరకు వాళ్ళకి గుజ్జుతో రాకుండా ఉండాలంటే ఇలా ఒక ఫోర్క్ సహాయంతో ఆ మామిడి ముక్కలు మాత్రము ఆవకాయ ముక్కల్ని బయటకు తీసి ఇస్తుంటానండి. చూస్తున్నారు కదా. సో స్పూన్తో ఎత్తడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ ప్లస్ దాంతోపాటు కాస్త గుజ్జు కూడా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఇలా చక్కగా ఫోర్క్ యూజ్ చేసేసి ఎన్ని పీసెస్ కావాలో అన్ని బయటకు తీసేసుకోవచ్చండి. సో సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఒకసారి దీన్ని ఫాలో అయ్యి చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే గుజ్జు తినే వాళ్ళకి గుజ్జు ఉంటుంది, ముక్కలు తినే వాళ్ళకి ముక్కలు ఉంటాయి, ఏది కూడా వేస్ట్ కాదు. సో ఫోర్క్తో మనం చక్కగా ఇలాగైతే సపరేట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు పిల్లలకి మనం బట్టలు కొంటూ ఉంటామండి, అందులో జీన్స్ ప్యాంట్లు. సో ఈ జీన్స్ ప్యాంట్లు ఏంటంటే వాళ్ళకి కరెక్ట్ సైజ్ అనేది ఇంచుమించు దొరకవు, కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకుంటూ ఉంటాము. వీటిని కట్ చేసి కుట్టిద్దాము అంటే టైలర్ షాప్లో ఇవి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు కొంచెం హైట్ రాగానే ఇవి పనికి రాకుండా పోతుంటాయండి. సో నేనేం చేస్తుంటానంటే మా బాబు కొంచెం ఒక ఇయర్ పెద్ద సైజే తీసుకుంటుంటాను. ఇలా జీన్ ప్యాంట్లు పొడవైనప్పుడు ఏమైపోతుందంటే నేనైతే కట్ చేయించకుండా వీటిని అయితే ఇంట్లో కుడతానండి. ఇవే కాదండి, ఒక్కోసారి జీన్ ప్యాంట్స్ కిస్తా దగ్గర చినుగుతూ ఉంటాయి. సో వాటిని కుట్టాలన్నా కూడా, లేకపోతే ఇలా మనం ఇంట్లోనే అంటే టైలర్ దగ్గరికి తీసుకొని వెళ్ళే సమయం ఉండదు, మనమే కుట్టుకోవాలన్నప్పుడు ఏంటంటే ఈ జీన్స్ ప్యాంట్లకు అంత ఈజీగా సూది అయితే దిగదండి. చూస్తున్నారు కదా, సూది దిగడం చాలా కష్టంగా ఉంటుంది. సో మీరే చూస్తున్నారు కదా ఎంత సూది అంటే మనం జనరల్గా సూదిని వాడుతూ ఉంటాం కదా, ఆ సూది దింపాలన్నా కూడా చాలా కష్టపడి దింపాల్సి వస్తుంది, మడతేసి కుట్టే పని అయితే. ఇదేంటంటే కుట్లు ఉన్నప్పుడు కూడా ఇదే సమస్య అండి. సో నేను జీన్స్ ప్యాంటే కాదు, మీకు ఇది వాటర్ బాటిల్ క్యారీ చేసే బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ హ్యాండిల్ చూసారు కదా ఎంత లావున ఉందో, ఇది కూడా తెగిపోయి ఉంది. సో ఇట్లాంటివి కూడా అంటే మనకి ఇళ్లలో మెషిన్లు అందరికీ ఉండవు కదండి. సో టైలర్ దగ్గర ప్రతిసారి మనం పరిగెత్తుకొని వెళ్ళలేం కదా. సో వీటిని ఈజీగా కుట్టేసుకోవాలి అని అంటే చూస్తున్నారు కదా ఎంత లా ఉందో. సో దీంట్లో కూడా సూది అనేది అంత ఈజీగా, అంటే వీటికి దబ్బళాలు దిగుతాయి కానీ మామూలు జనరల్ మనం కుట్టుకునే సూదులు అయితే దిగవు. సో అందరి ఇళ్లలో దబ్బళాలు అయితే ఉండవు కదండి, సూదులు అయితే ఉంటాయి. సో ఈ సూది ఈజీగా దిగి మన పని తొందరగా అయిపోవాలి అని అనుకుంటే నేను ఇప్పుడు ఒక యూస్ఫుల్ టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఈ టిప్ ఎంత యూజ్. మన ఇళ్లలో నెయిల్ కటర్స్ ఉంటాయి కదండి, ఇది అందరి ఇళ్లలో ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ నెయిల్ కటర్స్ లోపల మనకి ఇంకొక సెగ్మెంట్ ఉంటుంది. అదేంటంటే నెయిల్ని ట్రిమ్ చేసుకునేదండి. కట్ చేసిన తర్వాత స్మూత్ ఫినిషింగ్, ఫైన్ షేప్ రావడానికి దీని మీద నెయిల్ని ఇచ్చేస్తారు కదా. సో ఆ రఫ్ పార్ట్లో మనము సూదిని చక్కగా ఒక 1 మినిట్ కానీ మనము రబ్ చేసినట్టయితే సూది మొన బాగా షార్ప్గా తయారవుతుందండి. అప్పుడు మనం ఎంత లావు బట్టలనైనా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఏం మిషన్ కోసం పరిగెట్టిన అవసరం లేదు, మనం దీనికోసం ఏ టైలర్ని మనం ఇచ్చేయని అవసరం లేదు. సో మనమే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కుట్లు అనేది ఇలా సూదితో చక్కగా వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది కొత్త సూది అయినా సరే ఏదైనా సరే అండి, కాస్త మనం బాగా షార్ప్ చేసుకొని ఇలా కానీ నెయిల్ కట్టర్కున్న రఫ్నెస్ అంటే ఈ సూదులు మనం నేల మీద అట్లా రుద్దడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఇట్లా నెయిల్ కట్టర్కు ఉన్న ఆ రఫ్నెస్ ప్లేస్లో మనం దీన్ని చక్కగా ఇలా రబ్ చేసుకొని ఎంత లావు బట్టలనైనా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. సో మనకి మిషన్ సహాయం అవసరం లేదు, అలాగే టైలర్ సహాయం అవసరం లేదు. చూస్తున్నారు కదా, నేను ఈ బ్యాగ్ కూడా మీకు కుట్టి చూపిస్తున్నాను. చాలా ఈజీగా మీకు సూది అనేది దిగిపోతుంది. అన్ని లావు మడతలు, అంత లావుగున్న ఏదన్నా కూడా ఇలా ఈ సూది సహాయంతో నెయిల్ కట్టర్తో మనం చక్కగా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో నెయిల్ కట్టర్ అనేది మనకు ఒక పదును పెట్టే అంటే సాన పెట్టే ఆయుధంగా ఇక్కడ బాగా పనికొస్తుంది. సో చూడండి, సింపుల్ టిప్పే, బట్ కొంచెం యూస్ చేస్తే కానీ దీని ఇంపార్టెన్స్ అనేది అంత ఈజీగా అర్థం కాదు. సో చూస్తున్నారు కదా, మరి నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. జనరల్గా పిల్లలకి జీన్స్ ప్యాంట్లు వేస్తుంటాం కదండి, పిల్లలకే కాదండి మనం కూడా పెద్దవాళ్ళం కూడా వాడుతూ ఉంటాం కదా. ఒక్కోసారి ఈ జిప్పు లూజ్ అయిపోతూ ఉంటుందండి, అంటే జారి కిందకు వచ్చేస్తూ ఉంటుంది, నిలవకుండా, స్టిఫ్గా నిలవకుండా. అట్లాంటప్పుడు ఏంటంటే ఓపెన్ అయిపోతుంది కదా, సో ఇబ్బందిగా ఉంటుంది. సో ఆ టైంలో ఏం చేయాలంటే ఈ జిప్పు జారకుండా ఉండిపోవాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకోండి. అలాగే ఈ జిప్కి పైన హోల్ ఖచ్చితంగా ఉంటుందండి, ఆ హోల్లోకి ఈ రబ్బర్ బ్యాండ్ని ఇన్సర్ట్ చేయండి. సో అంటే లోపలికి మీరు ఇలా దూర్చి ఒక ముడిలాగా అయితే వేసేసుకోవాలి. సో జీన్స్ ప్యాంట్స్కి చిన్న షార్ట్ జిప్సే ఉంటాయి కాబట్టి వాటికి ఇలా సన్న జిప్ ఉంటుంది. దానికి రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్ తీసుకొచ్చి బటన్స్ ఖచ్చితంగా ఉంటాయండి జీన్స్ ప్యాంట్లకి, ఆ బటన్స్కి తగిలించేసిన తర్వాత మనం నార్మల్గా బటన్స్ వేసుకున్నట్టే జీన్ ప్యాంట్ బటన్ వేసుకున్నట్టు నార్మల్గా వేసేసుకోవడం. ఇక్కడ మీరు రబ్బర్ బ్యాండ్ వేసినట్టు తెలీదు. అలాగే చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా మనకి జిప్ అనేది కిందకు కూడా జారదండి, దీనికోసం పిన్నులు పెట్టాల్సిన అవసరం లేదు. సేఫ్టీ పిన్ పెట్టడం వల్ల అది ఓపెన్ అయిపోయి పొట్టి కడుపు దగ్గర గీసుకునే అవకాశం చాలా ఉంటుంది, మనకి స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో అలా కాకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ సహాయంతో దీన్ని చక్కగా లాక్ చేసేసుకుంటే సరిపోతుంది కదండి. చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది, అలాగే మన పని కూడా ఈజీ అయిపోతుంది. సో నెక్స్ట్ టిప్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చి మన ఇళ్లలో వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా, సో నేనైతే ఒక వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ టిప్ వచ్చి ఒక ఆర్గనైజర్ మేకింగ్ అండి. దీనికి నాడాలు ఉంటే బాగా ఉపయోగపడుతుంది. నా దగ్గర నాడాలు లేవు కాబట్టి నేను ఒక వేస్ట్ క్లాత్ అనేది యూస్ చేస్తున్నాను. వేస్ట్ అంటే ఇది ఒక పాత క్లాత్ అనేది తీసుకొని దీన్ని అయితే పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. ఇంచుమించు చూడండి ఇంత లెంగ్త్ అంటే మనకి మూర అంటాం కదండి, ఒక మూర పొడవు అనేది తీసుకుంటున్నాను. సో ఇవి వచ్చి ఒక 4 బిట్స్ అయితే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా మీ దగ్గర ఉన్న సిజర్తో ఇలాగా 2 వేళ్ల వెడల్పుతో చక్కగా వీటిని 4 పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. నేను ఇప్పుడు మీకు ఆర్గనైజర్ అనేది చూపిస్తున్నానండి. అది కూడా మనం వేస్ట్గా పడేసే వస్తువులతోనే ఎంతో యూస్ఫుల్ అయ్యే ఆర్గనైజర్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ ఆర్గనైజర్ మీరు చూస్తూ ఉండండి, మీకు అర్థమైపోతుంది కాసేపటికి నేను ఏం చేయబోతున్నానండి. ఇలాగైతే స్ట్రిప్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. చెప్పాను కదా, దీని ప్లేస్లో మీరు నాడాలు యూస్ చేసుకుంటే ఇంకా లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నా దగ్గర లేదు కాబట్టి నేను క్లాత్ యూస్ చేస్తున్నాను.
సో మనం ఇళ్లల్లో గ్యాస్ అంటే ప్రెషర్ కుక్కర్ వాడుతుంటాం కదండి, దానికి గ్యాస్కెట్ వస్తుంది. అది కొన్ని ఒక 6 నెలలకు సంవత్సరంకు పాడైపోతూ ఉంటాయండి. మనం ఎంత tips యూస్ చేసి దాన్ని రీయూజ్ చేయాలన్నా కూడా అది అంత వర్క్ కాదు. సో అట్లాంటి వేస్ట్గా పడేసిన గ్యాస్కెట్ని అయితే నేను ఒకటి తీసుకున్నాను. దానికి ఇలాగా మనం కట్ చేసిన ఈ స్ట్రిప్స్ని అయితే 3 సైడ్లు నేను కట్టుకుంటున్నానండి. ఓన్లీ 3 పార్ట్స్గా కట్టుకుంటున్నాను. అంటే అప్పట్లో కుండలు వేలాడదీసేవాళ్ళు కదండి ఉట్టికి. సో ఇలాగ కుండలు వేలాడదీస్తారు కదా, అలాగైతే కట్టుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా కట్టాను. సో ఇలాగైతే కట్టేసుకొని ముడి వేసుకొని దీన్ని రెడీ చేసేసుకోవాలి. సో ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది నేను ఏం తయారు చేస్తున్నాను అనేది. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే రెడీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇదే స్ట్రిప్ని నేను 2 పార్ట్స్గా చేస్తున్నానండి, 2 సగాలుగా చేసుకుంటున్నాను. అంటే అరమూర అనుకోండి, ఇలా ఒక్కొక్కటి అరమూర వచ్చేలాగా ఇలాగ ఒక ఎన్ని కావాలి, ఒక 5-6 కావాలి, 5-6 రెడీ చేసేసుకున్నానండి. సో 6 పీసెస్ అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి క్లిప్స్ అయితే తీసుకున్నానండి. సో బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, మనం బట్టలు ఆరేసినప్పుడు పెట్టుకోవడానికి క్లిప్స్ అనేవి ఉంటుంది. ఈ క్లిప్స్కి అయితే హోల్స్ అనేది ఇస్తుంటారండి. ఆ హోల్స్లోంచి మనం తీసుకున్న ఈ చిన్న స్ట్రిప్స్ అన్నిటిని, క్లాత్ స్ట్రిప్స్ అన్నిటిని కూడా ముడి వేసి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా వేస్తున్నానో ముడి అనేది. సో ఇలా ముడి వేసి బయటికి లాగేస్తే మనకి క్లిప్కి ఆ స్ట్రిప్, క్లాత్ స్ట్రిప్ అనేది స్టిక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా క్లిప్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇలా అన్ని క్లిప్స్ కూడా రెడీ చేసేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసిన ఈ హ్యాంగర్కి వీటిని కట్టేసుకోవాలండి. యాక్చువల్లీ నాడా ఉందనుకోండి, దబ్బడం లాంటి సూదిలోకి నాడా ఎక్కించేసుకుని ఈ గ్యాస్ కట్టుకి కుట్టుకోవచ్చండి. చక్కగా మనము సూదిని దింపి కుట్టేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ మెథడ్ అయితే చూపించానండి. అదైతే ఇంకా చాలా నీట్గా చాలా క్యూట్గా ఉంటుంది ప్రజెంటేషన్ కూడా. సో నా దగ్గర లేదని నేను ఇలాగ ముళ్ళు వేసి చూపిస్తున్నాను. యాక్చువల్ అయితే సూది దారంతో చక్కగా నాడానైతే మీరు కుట్టుకోవచ్చు. లుక్ ఫినిషింగ్ కూడా సూపర్ ఉంటుంది. సో ఇలాగా నేను ఒక్కొక్క సైడు రెండు రెండు మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను స్పేషియస్గా చూపించాలని ఇలాగైతే కట్టాను. చూస్తున్నారు కదా, క్లిప్స్ అయితే ఇలా పెట్టాను. సో ఇప్పుడు మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది నేను చేసిన ఆర్గనైజర్ ఏందో. ఇవి వచ్చి మనకు ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయండి. కనీసం ఒక 200 to 300 price అయితే ఉంటుంది. ఇవి సాక్స్లు, నెక్స్ట్ కర్చీఫ్స్, చిన్నపిల్లల బట్టలు ఆరవేసుకోవడానికి చాలా చాలా బెనిఫిట్ అవుతుందండి. సో దీన్ని మనం ఇంట్లోనే ఇలాగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈరోజు ఇవేనండి మన kitchen tips. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. సో నేనైతే మా చిన్నోడి బట్టలన్నీ కూడా నేను ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే వెయిట్లెస్ ఉంటాయి, స్పేస్ తక్కువ ఉన్నప్పుడు అపార్ట్మెంట్స్లో ఇలాంటి tips అయితే బాగా యూజ్ అవుతాయి. Thank you for watching.